Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ Prasad. Exit polls, post poll surveys ఇవే. ఇప్పుడు మనం చేయబోతున్న సర్వే ఎవరిదంటే V Oracle strategy team వాళ్ళు నిర్వహించిన సర్వే రిపోర్ట్ అనమాట. సో ముందుగా వీళ్ళు అసలు ఏ ఏ ఇష్యూస్ వైసీపీకి కానీ లేదా కూటమికి అనుకూలం కానీ వైసీపీకి వ్యతిరేకం కానీ ఉన్నాయి అనేది ఏ ఏ అంశాలపైన చేశారంటే, క్యాపిటల్ సిటీ అమరావతి రాజధాని లేదా మూడు రాజధానులు అనేది కావచ్చు. ఆ తర్వాత ఆల్కహాల్ ప్రైజెస్ అండ్ క్వాలిటీ, మద్యం, నాసి రకం మద్యం మరియు మద్యం ధరలు అధికంగా పెరగడం, వాలంటీర్ వ్యవస్థ, శాండ్ మైనింగ్, ఇసుక దోపిడీ కావచ్చు, అక్రమ ఇసుక రవాణా కావచ్చు, ఏదైనా సరే, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశం, రూలింగ్ పార్టీ వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే సంక్షేమ పథకాలు వాటిపైన కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెలుసుగా, ఆ తర్వాత anti incumbency on M L Cs M L As ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత, ల్యాండ్ గ్రాబింగ్, ఎక్కడైతే వీళ్ళు అక్రమంగా స్థలాలు కబ్జాలు చేయడం కానీ ఇట్లాంటివి ఆరోపణలు ఎదుర్కొంటారు అవి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, ఉదాహరణకి ప్రాజెక్టుల నిర్మాణం, మనం పోలవరం తీసుకోండి, అట్లాంటి వాటికి, రోడ్స్ అండ్ డెవలప్మెంట్, ఇన్ఫ్లేషన్, అత్యధిక ధరలు, రోడ్ల గురించి కూడా తెలియదేం కాదు. సో పెట్రోల్ డీజిల్ ధరలు, సూపర్ సిక్స్ ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన కూటమి అభ్యర్థులు, సో ఆ కూటమి నేతలు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ ఏ వరకు పనిచేసినాయి అనేది. సో ఇక మనం కనుక ఒకసారి చూస్తే పార్లమెంటరీ సెగ్మెంట్ల వారీగా అమలాపురం పార్లమెంట్ సెగ్మెంట్ వాళ్ళు ఫస్ట్ ఇచ్చారు. అందులో మండపేట కూటమి గెలుస్తుందట, రామ్ రామచంద్రాపురం వైసీపీ గెలుస్తుంది, కొత్తపేట, గన్నవరం ఇవి రెండు కూడా కూటమి గెలుస్తుంది, రాజోలు వైసీపీ గెలుస్తుందట, అమలాపురం, ముమ్మడివరం ఈ రెండు కూడా కూటమి గెలబోతుంది. ఓవరాల్గా ఇక్కడ అమలాపురం పార్లమెంటరీ సెగ్మెంట్లో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఐదు కూటమి, రెండు వైసీపీ గెలబోతుంది. ఇక దాని తర్వాత కాకినాడ. ఈ కాకినాడకు వచ్చేసరికి జగ్గంపేట టైట్ ఫైట్లో ఉంది, కానీ టీడీపీ ఎడ్జ్ ఉందట. ఈ కాకినాడ సిటీ, పెద్దాపురం రూరల్, పిఠాపురం, పత్తిపాడు ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుంది. తుని మాత్రం వైసీపీ గెలవబోతుంది. సో ఐదు కూటమి, ఒకటి వైసీపీ, ఒకటి టీడీపీ ఎడ్జ్ టైట్ ఫైట్లో ఉంది. ఇక దాని తర్వాత నర్సాపురం పార్లమెంట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఏడుకి ఏడు తాడేపల్లిగూడెం, తణుకు, ఉండి, భీమవరం, నర్సాపురం, పాలకొల్లు, ఆచంట ఏడుకి ఏడు కూటమి గెలవబోతుందట. దాని తర్వాత విజయనగరం పార్లమెంట్కి వచ్చేసరికి నెల్లిమర్ల వైసీపీ గెలుస్తుందట, విజయనగరం టీడీపీ కూటమి, గజపతి నగరం వైసీపీ, చీపురుపల్లి వైసీపీ, బొబ్బిలి కూటమి, రాజాం కూటమి, ఎచ్చెర్ల వైసీపీ. సో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మూడు కూటమి, నాలుగు వైసీపీ గెలవబోతుందట.
ఇక దాని తర్వాత విశాఖపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో గాజువాక, విశాఖపట్నం, విశాఖపట్నం నార్త్ ఇవన్నీ కూడా కూటమి. విశాఖపట్నం సౌత్ మాత్రం జనసేన ఎడ్జ్లో ఉంది. విశాఖపట్నం ఈస్టు, భీమిలి, శృంగవరపుకోట ఇవన్నీ కూడా కూటమి గెలిపోతుంది. సో ఏడుకి ఆరు పక్కాగా గెలుస్తుంది, ఒకటి ఎడ్జ్లో గెలుస్తుందట కూటమి. ఇక దాని తర్వాత అరకు పార్లమెంట్ సెగ్మెంట్లలో ఇదిగో చూసుకోండి, ఆరు వైసీపీ గెలుస్తుంది, ఒకటి మాత్రం వైసీపీ ఎడ్జ్. సో ఏడుకి ఏడు కూడా వైసీపీ గెలవడానికి స్కోప్ ఉంది. రంపచోడవరం, పాడేరు, అరకు వ్యాలీ, సాలూరు, పార్వతీపురం, కురుపాం, పాలకొండ. ఇక దాని తర్వాత ఇక అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో పాయకరావుపేట, నర్సీపట్నం, పెందుర్తి, అనకాపల్లి ఇవన్నీ కూడా కూటమి. మాడుగుల ఇక్కడ వైసీపీ గెలబోతుంది, కానీ బై మిస్టేక్, ప్రింట్ మిస్టేక్ అనుకుంటే టీడీపీ అని పెట్టారు. తర్వాత చోడవరం, యలమంచిలి ఈ రెండు కూడా కూటమి గెలబోతుంది. సో ఆరు కూటమి, ఒకటి వైసీపీ గెలబోతుంది అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లో మొత్తం ఏడుకి గాను ఒక్క అనపర్తిలో మాత్రం వైసీపీ ఎడ్జ్ ఉంది, మిగిలిన ఆరు కూడా పక్కాగా కూటమి గెలబోతుంది. రాజానగరం, గోపాలపురం, నిడదవోలు, కొవ్వూరు, రాజమండ్రి రూరల్ సిటీ, ఇది పరిస్థితి. ఇక దాని తర్వాత ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లలో ఇది కొంచెం బాహాబాహిగానే ఉంది. కైకలూరు బీజేపీ గెలుస్తుందంటే కూటమి, నూజివీడు వైసీపీ ఎడ్జ్లో ఉందంటే, చింతలపూడి కూటమి గెలబోతుంది, పోలవరం వైసీపీ గెలుస్తుంది, ఏలూరు, దెందులూరు కూటమి గెలబోతుంది, ఉంగుటూరు మాత్రం వైసీపీ గెలబోతున్నాడు. సో నాలుగు కూటమి, రెండు వైసీపీ, ఒకటి వైసీపీ ఎడ్జ్లో కొట్టబోతుంది అన్నట్లుగా, అంటే టైట్ ఫైట్ అది. దాని తర్వాత విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్లో ఇదిగోండి, జగ్గయ్యపేట, మైలవరం, విజయవాడ ఈస్ట్, విజయవాడ సెంట్రల్ ఇవన్నీ కూడా కూటమి పక్కాగా గెలుస్తుంది. ఇందులో నందిగామ టీడీపీ ఎడ్జ్లో ఉంది, విజయవాడ వెస్ట్ వైసీపీ ఎడ్జ్లో ఉందట. సో ఇక తిరువూరు కూడా వైసీపీ ఎడ్జ్లో ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ ఎడ్జ్లో ఉన్నాయి మూడు, అందులో వైసీపీ రెండు, టీడీపీ ఒకటి. ఇక దాని తర్వాత గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడుకు ఏడు కూటమి కైవసం చేసుకోబోతుంది. గుంటూరు ఈస్టు, వెస్టు, పత్తిపాడు, తెనాలి, పొన్నూరు, మంగళగిరి, తాడికొండ ఇవన్నీ కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక దాని తర్వాత శ్రీకాకుళం ఇక్కడ ఇచ్చారు. శ్రీకాకుళంలో నర్సన్నపేట, ఆముదాల వలస కూటమి గెలవబోతుంది. శ్రీకాకుళం మాత్రం వైసీపీ గెలబోతుందట. పాతపట్నం, టెక్కలి కూటమి గెలవబోతుంది. పలాస వైసీపీ గెలవబోతుంది. ఇచ్చాపురం కూటమి గెలవబోతుంది. సో ఐదు కూటమి, రెండు వైసీపీ గెలవబోతుందట. ఇక నరసరావుపేట పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి మాచర్ల, నరసరావుపేట, గురజాల, వినుకొండ ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుంది. సత్తెనపల్లి టీడీపీ ఎడ్జ్లో కొట్టబోతుందట. సో చిలకలూరుపేట, పెదకూరపాడు ఇవి కూడా కూటమి గెలవబోతుంది. సో ఏడుకు ఏడు కూడా కూటమి గెలవబోతుంది, అయితే టీడీపీ ఎడ్జ్లో గెలవబోతుంది అన్నట్లుగా ఇచ్చారు. ఇక దాని తర్వాత మచిలీపట్నం పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి గుడివాడలో వైసీపీ ఎడ్జ్ ఉందట. పెడన, మచిలీపట్నం టీడీపీ కూటమి, పామర్రు వైసీపీ ఎడ్జ్, అవనిగడ్డ, పెనమలూరు, గన్నవరం ఇవన్నీ కూడా కూటమి. సో ఐదు కూటమి గెలవబోతుంది, రెండు మాత్రం వైసీపీ ఎడ్జ్లో ఉంది.
దాని తర్వాత బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో చీరాల ఒక్కటే వైసీపీ గెలవడానికి స్కోప్ ఉందట. ఇక మిగతావన్నీ కూడా కూటమి గెలవబోతుంది. అందులో బాపట్ల టీడీపీ ఎడ్జ్, వేమూరు, రేపల్లె, పర్చూరు, అద్దంకి, సంతనూతలపాడు, బాపట్ల ఇవన్నీ కూడా టీడీపీ గెలవబోతుందంట. సో ఇక ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి కనిగిరి అసెంబ్లీ నుంచి కూటమి, గిద్దలూరు నుంచి వైసీపీ, మార్కాపురం వైసీపీ ఎడ్జట. ఈ కొండేపి, ఒంగోలు, దర్శి ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుంది. ఎర్రగొండపాలెం వైసీపీ గెలవబోతున్నారు. సో నాలుగు రెండు ఒకటి ఎడ్జ్. ఇక నెల్లూరు పార్లమెంట్ సెగ్మెంట్లో కందుకూరు కూటమి గెలుస్తుంది. కావల్లో వైసీపీ ఎడ్జ్ ఉంది, ఆత్మకూరులో వైసీపీ ఎడ్జ్ ఉంది, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ ఇవన్నీ పక్కాగా కూటమి గెలవబోతుంది. ఉదయగిరి వైసీపీ గెలవబోతుందట. సో నాలుగు కూటమి, ఒకటి వైసీపీ, రెండు టైట్ ఫైట్లో ఉన్నాయి, అది కూడా వైసీపీ ఎడ్జ్లో. దాని తర్వాత తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్లో Tirupati Y C P edge, Kalahasti T D P edge, Gudur Y C P edge, Venkatagiri పక్కగా T D P win, Satyavedu Y C P win, Sarvepalli కూటమి విన్ను, సూళ్లూరుపేట వైసీపీ విన్నట. సో ఇది బాగా టైట్ ఫైట్, రెండు కూటమి, రెండు వైసీపీ, మూడు మూడులో రెండు వైసీపీ ఎడ్జ్, ఒకటి టీడీపీ ఎడ్జ్ ఉందట. దాని తర్వాత చిత్తూరు పార్లమెంట్లో చిత్తూరులో టీడీపీ ఎడ్జ్ ఉంది, నగరి కూటమి పక్కా గెలుస్తుంది, పలమనేరు కూటమి పక్కా గెలుస్తుంది, చంద్రగిరి, పూతలపట్టు వైసీపీ గెలుస్తుందట. ఈ జీడీ నెల్లూరు పక్కాగా కూటమి గెలవబోతుంది, కుప్పం చెప్పేదేముంది పక్కాగా బాబు గారు గెలవబోతున్నారు. సో నాలుగు కూటమి, రెండు వైసీపీ, ఒకటి టీడీపీ ఎడ్జ్లో కొట్టబోతుందట. ఇక రాజంపేట పార్లమెంట్కి వచ్చేసరికి Rajampet T D P edge, Thamballapalle Y C P, Pileru కూటమి, పుంగనూరు, రాయచోటి, రైల్వే కోడూరు, మదనపల్లి ఇవన్నీ కూడా వైసీపీ గెలవబోతున్నట. సో కూటమి ఒకటి, వైసీపీ ఐదు గెలవబోతుంది. టైట్ ఫైట్లో టీడీపీ ఎడ్జ్లో ఒకటి కొట్టబోతుందట. ఇక దాని తర్వాత కడప పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి కడప జమ్మలమడుగు వైసీపీ పక్క గెలవబోతుంది, ప్రొద్దుటూరు వైసీపీ ఎడ్జ్ ఉంది, బద్వేల్, పులివెందుల కూడా వైసీపీనే, Kamalapuram Y C P edge, Mydukur T D P edge. So నాలుగు వైసీపీ గెలవబోతుంది, మూడు రెండు మూడిట్లో రెండు వైసీపీ ఎడ్జి, ఒకటి టీడీపీ ఎడ్జ్ అట. ఇక నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి నంద్యాలలో కూడా వైసీపీదే హవా ఉంది. నంద్యాల వైసీపీ, ధోన్ వైసీపీ, బనగానపల్లె కూటమి, పాణ్యం, శ్రీశైలం వైసీపీ, ఆళ్లగడ్డ కూటమి, నందికొట్కూర్ వైసీపీ. సో రెండు కూటమి, ఐదు వైసీపీ గెలవబోతున్నట. ఇక కర్నూలుకు వచ్చేసరికి కర్నూలులో ఖచ్చితంగా కూటమి గెలవబోతుంది. ఆలూరు, ఆదోని, కోడుమూరు, పత్తికొండ ఇవన్నీ కూడా వైసీపీ, ఎమ్మిగనూరు కూటమి, మంత్రాలయం వైసీపీ. సో రెండు ఏమో కూటమి, ఐదు వైసీపీ గెలవబోతున్నట.
ఇక హిందూపురం పార్లమెంట్కి వచ్చేసరికి హిందూపురం, పెనుకొండ ఈ రెండు కూడా కూటమి గెలవబోతుంది. Puttaparthi Y C P edge, Raptadu T D P edge, Dharmavaram Y C P edge, Kadiri కూటమి, మడకశిర కాంగ్రెస్ ఎడ్జ్. మనం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఈసారి రెండే రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు, ఒకటి మడకశిర, రెండు చీరాల. ఇక్కడ మాత్రమే కాంగ్రెస్ హవా కొంచెం కనబడుతుంది. మరి ఏ మేరకు సీట్లు కైవసం చేసుకుంటుందో చూడాలి. ఇక అనంతపూర్ పార్లమెంట్కి వచ్చేసరికి అనంతపూర్ వైసీపీ గెలుస్తుందట, Singanamala Y C P edge, Guntakal Y C P, Kalyandurg T D P edge, ఇక రాయదుర్గం, తాడిపత్రి, ఉరవకొండ ఈ మూడు కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. సో ఇది మొత్తానికి ఇక్కడ వరకు ఉన్న పరిస్థితి. సో ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా తీసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ కేవలం టీడీపీకే ఎనభై ఏడు నుంచి తొంభై ఏడట, జనసేనకి పన్నెండు నుంచి పదమూడు, వైసీపీకి నలభై ఆరు నుంచి అరవై రెండు, బీజేపీకి రెండు అసెంబ్లీ స్థానాలు గెలవడానికి అవకాశం ఉంది, ఇతరులు ఒకటి. సో ఇందులో టీడీపీ ఎడ్జ్ పది, వైసీపీ ఎడ్జ్ పదిహేడు, జనసేన ఎడ్జ్ ఒకటి, కాంగ్రెస్ ఎడ్జ్ ఒకటి. సో వాటిల్లో వైసీపీ ఎడ్జ్ అంటే సింగనమల, పుట్టపర్తి, ధర్మవరం, ప్రొద్దుటూరు ఇవన్నీ ఇక్కడ. ఆ తర్వాత కళ్యాణదుర్గం, రాప్తాడు, మైదుకూరు, రాజంపేట, చిత్తూరు, కాళహస్తి, బాపట్ల, సత్తెనపల్లి, నందిగం, జగ్గంపేట, విశాఖపట్నం సౌత్ కొంచెం ఎడ్జ్లో ఉంది, కాంగ్రెస్ మడకశిర. సో ఇక పార్లమెంట్ సెగ్మెంట్లు తీసుకున్నట్లయితే పదకొండు నుంచి పన్నెండు స్థానాలు టీడీపీ, ఒకటి నుంచి రెండు స్థానాలు జనసేన, ఆరు నుంచి తొమ్మిది స్థానాలు వైసీపీ, ఒకటి నుంచి రెండు స్థానాలు బీజేపీ గెలవబోతున్నట్టు. అందులో టీడీపీ ఎడ్జ్లో ఒకటి ఉంది, వైసీపీ ఎడ్జ్లో మూడు ఉన్నాయి, జనసేన ఎడ్జ్లో ఒకటి ఉంది, బీజేపీ ఎడ్జ్లో ఒకటి ఉంది. సో తెలుగుదేశం ఏంటి అంటే విజయనగరంలో, వైసీపీ నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం, కాకినాడలో జనసేన, బీజేపీ ఏమో నరసాపురంలో. ఇది పరిస్థితి. ఇక దాని తర్వాత ఇక చూడండి, Vizianagaram tough fight T D P edge, Hindupur T D P, Anantapur T D P, Chittoor T D P, Bapatla, Narasaraopet, Guntur, Vijayawada, Eluru, Amalapuram, Visakhapatnam, Srikakulam ఇవన్నీ కూడా టీడీపీ. ఇక మచిలీపట్నం, కాకినాడ, కాకినాడలో టఫ్ ఫైట్ జనసేన ఎడ్జ్ ఉందన్నారు కదా. ఇక Anakapalli, Narsapuram tough fight for B J P, కొంత ఎడ్జ్ ఉంది. దాని తర్వాత వైసీపీ పార్లమెంట్ సెగ్మెంట్లు ఏమేంటి అంటే Rajamahendravaram tough fight, Ongole tough fight, Nellore కూడా టఫ్ ఫైటే కానీ ఎడ్జ్ వైసీపీగా ఉందట. తిరుపతి, నంద్యాల, కర్నూలు, రాజంపేట, కడప ఇవన్నీ కూడా వైసీపీ గెలవడానికి స్కోప్ ఉంది అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇది పరిస్థితి. మొత్తానికి V Oracle strategy team వారు ఇచ్చిన సర్వే రిపోర్ట్ అయితే ఈ ప్రకారంగా ఉంది. సో ఇది రిపోర్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మీ నియోజకవర్గాలు, మీ అసెంబ్లీ సెగ్మెంట్ కానీ పార్లమెంట్ సెగ్మెంట్ కానీ ఈ రిపోర్ట్ ఇచ్చిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.